పాయకరావుపేట నియోజకవర్గంలో రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, పంచాయతీరాజ్ మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు. ఎస్ రాయవరం మండలం అడ్రోడ్ జంక్షన్లో స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు బత్తుల తాతయ్యబాబు, JANASENA నాయకుడు గెడ్డం బుజ్జి, ఎన్డీఏ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ ఎన్టీఆర్ తెలుగు ప్రజల గర్వకారణం, అడ్రోడ్ ప్రజలు విగ్రహం ఏర్పాటు చేయడం ఆనందకరమని తెలిపారు. ఎన్డీఏ కూటమి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తుందని తెలిపారు.
ఆ దేవుడు దేవుడు ఎదురుగా వచ్చిన దేవుడు కాదంట.
రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు గుర్తించి కాంగ్రెస్ పార్టీ
అనితమ్మ నాయకత్వం, అనితమ్మ నాయకత్వం, రవీంద్ర నాయకత్వం.
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు చలనచిత్ర రంగంలో రారాజుగా వెలుగొందుతున్నప్పుడు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ కబంధ హస్తాల్లో చిక్కుకొని నలిగిపోతున్నటువంటి ప్రజానికానికి పడుతున్నటువంటి ఇబ్బందులను గుర్తించి 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించి అనతి కాలంలో కేవలం ముఖ్యమంత్రిగా 7 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి సంక్షేమాన్ని అందించినటువంటి మహనీయుడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక.
ఒక మంచి ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్నటువంటి పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలం అడ్డరోడ్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ముఖ్యంగా అనిత గారికి ఒకసారి గట్టిగా మీరందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేయాలి. అందం వచ్చింది, ఈ సెంటర్కే ఒక అందం వచ్చింది. వచ్చిందా లేదా చెప్పాలి గట్టిగా, వచ్చిందా లేదా? ఏదైతే ఆడబిడ్డకి బొట్టు పెడితే ఎంత అందం వస్తుందో ఈ రోజు అన్నగారి విగ్రహాన్ని ఇక్కడ పెడితే అంత అందం వచ్చిందని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. నిజంగా అన్నగారు మన అదృష్టం, తెలుగువారి అదృష్టం. ఇవాళ ఈ రాష్ట్రంలో మా జిల్లాలోనే పుట్టారైన నిమ్మకూరు గ్రామంలో, చాలా చిన్న గ్రామం, ఆ గ్రామంలో పుట్టి తెలుగువారి ఖ్యాతిని ప్రపంచానికి చాటిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరి ఈ సందర్భంగా
ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తోట నగేష్ గారికి, అదేవిధంగా JANASENA నాయకులు ఇక్కడ నా దగ్గరకు వచ్చి జై JANASENA అనుకుంటూ వెళ్తున్నాను నాయకులందరికీ కూడా పేరు పేరున అమ్మ దయచేసి పేర్లు ఎవరైనా మర్చిపోయి ఉంటే మా కేరన్న హీరో గారు గుర్తున్నారు, మా కేరన్నకి అందరికీ కూడా. ఎందుకంటే ఇక్కడ ఉన్న నా అదృష్టం ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మండలాల తరపు నుంచి ఒక గ్రామానికి, మండలానికి, నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎన్టీ రామారావు గురించి ఎంత ఎండైనా సరే మేము నుంచుంటామని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా సత్యనారాయణ అన్నకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. శ్రీను అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఒక మంచి అవకాశం ఈరోజు, ఎందుకంటే పాయకరావుపేట నియోజకవర్గం అనగానే తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మగా మనందరం కూడా తెలుసు. తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఈ రోజు మనందరం కూడా పాయకరావుపేట నియోజకవర్గాన్ని తెలుసుకుంటాం. మనం ఎప్పుడూ లేని విధంగా ఎన్డీఏ కూటమి తరపున మీ అందరి ఆశీర్వాదంతో దగ్గర దగ్గర 44,000 మెజార్టీతో గెలిచి మా మత్స్యకార నాయకుడు తాతారావు గారు ముందుకు రండి.